అందరికీ నమస్కారం. మిధున రాశి వారికి అక్టోబర్ 30, 31, నవంబర్ 1, 2 తారీఖుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, అలాగే మీరు చేయవలసినటువంటి చిన్నపాటి పరిహారాలు, వీటి గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. మరి మిధున రాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను మరికొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా ప్రయత్నించండి. మీ మనసును ప్రశాంతంగా, నిర్మలంగా కాసేపు 10 నిమిషాలు ఉంచుకొని ఒంటరిగా ఈ వీడియోను ఈ వీడియోలో మీ యొక్క జీవితంలో ఈ 4 రోజుల్లో ఏం జరగబోతుందనేటటువంటి ప్రతి ఒక్క పాయింట్ని అయితే ఈరోజు మీరు ఈ రాశి వారు తెలుసుకోబోతున్నారు.
ఈరోజు
అలాగే చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా ఏంటనేది అర్థమవుతుంది కాబట్టి ఇంత రిక్వెస్ట్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి విషయంలోకి వస్తే కనుక ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేటటువంటి ప్రధాన అంశాల గురించి తెలుసుకుందాం. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుందన్నమాట. ఇక ఈ రాశి వారికి వ్యక్తిగతంగా విషయానికి వస్తేనండి, మొదటి నుండి కూడా ఏంటంటే ఈ రాశి వారు చాలా అంటే చాలా కష్టజీవులు. ఇక వీరికి ఊహ తెలిసిన దగ్గర నుండి ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తూనే వస్తున్నారు. అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా ఈ రాశి వారి మీద పడడం, అలాగే కుటుంబ భారం అనేది ఎప్పుడూ కూడా అంటే వీరి చిన్న వయసు నుండే ఎక్కువగా మోయాల్సి రావడం, వీటన్నిటి వల్ల ఏంటంటే వీరికి తెలియనటువంటి ఒక బాధ, ఒక బలహీనత, అలాగే ఒక నిరాశ, ఇవన్నీ కూడా ఎవరికీ కూడా చెప్పుకోలేరండి. వీరన్నీ కూడా భరిస్తూ ఎటువంటి అంటే ఎక్కడా కూడా వీరి యొక్క బాధ్యతలను బయట పెట్టకుండా, ఎక్కడా కూడా పక్కన పెట్టకుండా కష్టాలను స్వయంగా అనుభవిస్తూ వస్తూ ఉండడం వలన వీరికి ఏంటంటే ఈ యొక్క కష్టాలన్నీ కూడా పాఠాలుగా మార్చుకొని రకరకాల సమస్యలను ఇప్పటి వరకు కూడా ఆ సమస్యలను ఎదుర్కొంటూ రావడం జరిగింది. అయితే వ్యక్తిగతంగా వీరు చాలా మంచివారండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పి అనుకునేటటువంటి వ్యక్తుల్లో ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఎదుటి వారికి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా కానీ ఆ కష్టం వారి నుండి ఎలా దూరం చేయాలా, పాపం అయ్యో పాపం వీరికే ఈ కష్టం రావాలా అని చెప్పి వీరి వంతుగా అంతో ఇంతో మాట సహాయం కానీ డబ్బు సహాయం కానీ వీరికి చాలా జాలి దయా గుణం ఎక్కువ కాబట్టి ఎటువంటి సలహాలనైనా సరే ఇవ్వడానికి ముందంజలో ఉంటారు. అలాగే మొదటి స్థానంలో ఉంటారనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారు వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా చాలా మోసపోయారు. ముఖ్యంగా ఏంటంటే ఈ రాశి వారికి నా అనుకున్న వాళ్ళే వీరి చుట్టూ చేరి వీరిని అవసరాలకు బాగా వాడుకొని వీరి యొక్క అవసరాలన్నీ కూడా తీర్చుకున్న తర్వాత ఏంటంటే వీరిని దూరంగా నెట్టివేయడం, మరలా ఏంటంటే ఏదైనా అవసరం వస్తే వీరి దగ్గరకు రావడం, మరలా వారి అవసరాలను తీర్చుకోవడం, మరలా వీరిని దూరంగా నెట్టివేయడం, ఇటువంటివన్నీ కూడా చాలా వరకు ఈ రాశి వారి జీవితంలో జరిగిపోయాయి. అయితే మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, నష్టాలను మీరు పొందారండి. ముఖ్యంగా ఇప్పటికీ కూడా ఈ రాశివారు చాలా రకాలైనటువంటి జీవిత పాఠాలను నేర్చుకున్నారు, నేర్చుకుంటూనే ఉన్నారు. అయితే మీరేంటంటే చిన్నప్పటి నుండి కూడా ఏంటంటే మన అనుకున్న వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారు, అసలు వీరు ఏ రకంగా అవసరాలకు మమ్మల్ని వాడుకుంటున్నారు, అంతేకాకుండా ఎన్ని రకాలుగా మోసం చేయాలని చెప్పి మమ్మల్ని ప్రయత్నిస్తున్నారు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా చూసేసి జనాల మీద, కుటుంబ సభ్యుల మీద బాగా వీరికి అంటే ఒక విసుగు అనేది ఏర్పడిందనమాట. అన్నింటినీ కూడా ఏంటంటే అనుభవాలుగా తీసుకొని తర్వాత ఏంటంటే వీరు బయట పెట్టలేనటువంటి మొహమాటాన్ని ఎదుర్కొంటూ ఉంటారండి. అంటే వారితో ఏదన్నా ఒక మనకు తెలియనటువంటి ఏదన్నా ఒక హెల్ప్ అనేది కావాలనుకోండి, ఇప్పుడు బయట వాళ్ళని అడిగితే చేస్తారో లేదో, వీరు చేస్తే మందులే మనకు కష్టం, మనల్ని కష్టపెట్టినా పర్వాలేదులే, మరలా వారి దగ్గరికి వెళ్ళేసి మాకు ఇలా ఉంది, మా సమస్య ఇది అని చెప్పేసి కొంత మొహమాట పడుతూ కొంతమందిని ఏంటంటే మోసం చేసినప్పటికీ కూడా వారితో మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు వీరికి ఎదురవుతున్నాయి. అయితే మన అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా చావు దెబ్బలు కొడుతున్నారు. కాబట్టి వీరేంటంటే ఆ విషయాలను తెలుసుకోలేకపోతున్నారు. ఇక జీవితంలో ఏంటంటే వీరు చాలా కొన్ని రకాలుగా ఏంటంటే బాగా తెలివిగా ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే తెలివి తక్కువగా ఉండడం వల్ల వీళ్ళని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటటువంటి విషయాలను కూడా మీరు ఇప్పటికీ నేర్చుకున్నారండి. కాబట్టి మునుపటి కంటే కూడా చాలా వరకు కూడా మీరు బెటర్ అయ్యారనే చెప్పుకోవాలి. అలా అని చెప్పి రాశివారు ఏమి తెలివి తక్కువ వారా అని చెప్పి అనుకుంటే నిజంగా అది మన పిచ్చితనం అనుకోవాలి. ఎందుకంటే చాలా అంటే చాలా మేధావులు, చాలా తెలివైన వారు. కాకపోతే ఏంటంటే వీరు నమ్మిన వారి కోసం ప్రాణమిస్తారు. బంధాల మీద, బంధుత్వాల మీద అధికమైనటువంటి ఆప్యాయతను, ప్రేమను చూపిస్తారు. ముఖ్యంగా నా అని చెప్పి అనుకుంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఎంత దూరమైనా వెళ్ళిపోతారండి, ఏదైనా చేస్తారు. ఇక వారికి ఏదైనా ఒక పని అప్పచెప్పామంటే ఈ రాశి వారికి పనిని పూర్తి చేసేంత వరకు నిద్రపోరు. అహర్నిశలు కష్టపడి పనిచేసేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. రూపంలోనూ అందంలోనూ వీరికి వీరే సాటని చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా ఒక పని అప్పగిస్తే ఆ పనిని సక్సెస్ఫుల్గా దాన్ని ఫుల్ఫిల్ చేసేంత వరకు నిద్రపోకుండా 100% సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారనే చెప్పుకోవాలి. అయితే ఈ రాశివారు గత కొంతకాలంగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారండి. చాలా రకాలుగా ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే వీరికి ఉన్నన్ని కష్టాలు, వీరికి ఉన్నంత ఓపిక, సహనం ఈ రాశి చక్రంలో 12 రాశుల్లో ఏ రాశి వారు కూడా అంత ఎక్కువగా అనుభవించి ఉండరేమో అన్నంతగా కష్టాలను, సమస్యలను ఎదుర్కొన్నవారే. అయితే వీరితో ఏంటంటే చాలా ఆకర్షణీయంగా ఉంటారండి. కాసేపు ఎవరైనా కానీ వీరితో మాట్లాడితే ఇంకొంచెం సేపు బాగా మాట్లాడితే బాగుండని చెప్పి అనిపిస్తూ ఉంటుందన్నమాట వీరితో మాట్లాడితే. ఇక వీరితో మాట్లాడే వాళ్ళు కూడా ఏంటంటే మన కష్టాలు నష్టాలు ఏదైనా ఉంటే వీరితో పాలు పంచుకుంటే బాగుండు, వీరు ఏదైనా సలహాలు ఇస్తారేమో కదా, సలహాలు ఇవ్వడం కూడా మనకు బాగా బెనిఫిట్గా ఉంటాయి వీరి మాటలు, వీరి సలహాలు అని చెప్పి యువతల వ్యక్తులకు ఉన్నటువంటి కష్టాలు తీరడానికి ఏదైనా మార్గం చెప్తారని చెప్పి మిమ్మల్ని సంప్రదించేటటువంటి సభ్యులు కూడా ఎక్కువగా ఉంటారు. ఇక మీకు ఫ్రెండ్స్ సర్కిల్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఫ్రెండ్స్ ఆపదలో ఉన్నా కూడా సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ఒక అడుగు అనేది మీరు ముందే ఉంటారు. ఇక మీకున్నటువంటి మంచితనానికి, మీకున్నటువంటి సహాయం చేసే గుణానికి, మీకున్నటువంటి మానవత్వానికి దైవానుగ్రహం అనేది కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా, ఎన్నిసార్లు మీరు పడినా కూడా భగవంతుడు పైకి లేపుతూనే ఉంటాడు. మీకు అండగా దండగా ఎప్పుడూ కూడా తోడుగా శ్రీరామ రక్షగా మీకు ఆయన ఎప్పుడూ కూడా మీ చుట్టూనే ఉంటాడు. అయితే కుటుంబానికి ఎక్కువగా మీరు ప్రాధాన్యత ఇస్తారు. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కానీ, లేదంటే మీ సంతానం, మీ బిడ్డలకు కానీ ఎక్కువగా మీరు ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లోనండి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ తారీఖుల్లో మీ యొక్క వృత్తిపరంగా కావచ్చు, లేదంటే ఉద్యోగ వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళకైనా కానీ, అంటే టీ కొట్లు, ఏదన్నా చిల్లర కొట్లు ఇటువంటివి పెట్టుకొని ఉంటారు కదా, వాళ్ళకైనా కానీ వారి యొక్క వృత్తిపరంగా చాలా అంటే చాలా అద్భుతంగా కలుసుబాటుతనంగా ఉంటుంది అని చెప్పుకోవాలి. అయితే వీరికి అర్ధ రూపాయి వచ్చే దగ్గర ఉంటుంది చూడండి, ఆ అర్ధ రూపాయితో పాటు వీరు పెట్టుబడి పెట్టిన దగ్గర 5 రూపాయలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సానుకూలమైనటువంటి పరిస్థితులు, అలాగే అనుకూలమైనటువంటి వాతావరణం వీరికి ఏర్పడబోతుంది. అలా వీరికి ఇప్పుడు అనుకూలమైనటువంటి పరిస్థితులు అని చెప్పుకోవాలి. అలాగే డబ్బులు సంపాదించుకోవడానికి కూడా మంచి సమయం ఇప్పుడు ఇది వీరికి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవాలి. కష్టే ఫలి అని ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూసి తీరుతారు. ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా విషయానికి వస్తే ఎవరైతే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత లేదని చెప్పి బాధపడుతున్నారో అటువంటి వారికి భార్యాభర్తల మధ్య ఏర్పడినటువంటి చిన్న చితక సమస్యలు దూరమై అనుకూలత ఏర్పడుతుంది. బిడ్డల పరంగా మంచి అనుకూలత ఉంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా మీకు మంచి అనుకూలత ఉంటుందండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా బాధపెట్టవు. భార్యాభర్తల మధ్య గతంలో ఏదైనా చిన్నపాటి గొడవలు ఉన్నప్పటికీ కూడాను అవి కూడా పూర్తిగా అయితే మాసిపోయి ఇద్దరూ కూడా చాలా అంటే చాలా అన్యోన్యంగా ఉంటారనే చెప్పుకోవాలి. అలాగే ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే కనుక ప్రేమికుల పరంగా కూడా గతంలో ఏదైనా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, చికాకులు మీకు ఉండుండొచ్చు. ఎడబాటు, ఒకరినొకరు ఏదైనా దూరంగా ఉండి మాట్లాడుకోకుండా ఉండడాలు ఇవన్నీ కూడా ఏంటంటే అప్పటివి. అయితే ఇప్పుడు ఈ ప్రస్తుత రోజుల్లో మీకు కొంత ప్రేమ పెరిగి మిమ్మల్ని ఒకరికొకరు అర్థం చేసుకోవడం, ఏదన్నా మీకు వారికి మధ్య ఉన్నటువంటి ఎడబాటుతనం దూరం అయిపోయి ఒకరినొకరు అర్థం చేసుకుని దగ్గర అయ్యేటటువంటి అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవాలి. కాబట్టి మంచి సమయం నడుస్తుందండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి కూడా, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా వచ్చేసి బంగారు భవిష్యత్తుగా మీ యొక్క బిజినెస్ అనేది మీకు మంచి లాభాల బాటగా కనిపిస్తుంది అనమాట. చాలా సానుకూలమైనటువంటి వాతావరణం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వీరికి ప్రతి పరిస్థితి కూడా ఏంటంటే బాగానే ఉందండి. అయితే వీరికి ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి సమయాలు అయితే కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా దైవానుగ్రహం వలన అవి దూరం చేసుకోగలుగుతారు. అలాగే ఉదయం సాయంత్రం ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేచి చన్నీటి స్నానం చేసి ఓం నమః శివాయ అనేటటువంటి నామాన్ని, పంచాక్షరి నామాన్ని జపించుకోండి.
అలాగే వీలుంటే దేవాలయంలో కూడా దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ప్రయాణాల్లో కూడా చక్కని లాభాలను గడిస్తారు. ఇక ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు, చికాకులు ఈ రాశి వారికి ఉండవు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహ భాగ్యం కలిగేటటువంటి అవకాశాలు కూడా చాలా స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీకున్నటువంటి దిష్టి దోషాలను తొలగించుకోవడానికి ఎర్రనీటితో దిష్టి తీసుకుంటూ ఉండడం వల్ల మీకున్నటువంటి నరదృష్టి అనేది తొలగిపోతుందండి. ప్రతి నెల అమావాస్యకి ఇంటికి గుమ్మడికాయతో దిష్టి తీసేయడం వల్ల కూడా ఇంటి పరంగా ఏదైనా దిష్టి దోషాలున్నా కూడా అవి కూడా పూర్తిగా అయితే తొలగిపోతాయి అన్నమాట. అలాగే మీరు తప్పకుండా రావి చెట్టు, వేప చెట్టు కలిసినటువంటి చోట 12 ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించండి. మీకున్నటువంటి జాతక గ్రహ దోషాలు ఏవైనా ఉంటే, శని దోషాలు ఉన్నా కానీ అవి కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకుంటున్నటువంటి పనుల్లో ప్రతిఫలాన్ని మీరు తప్పకుండా పొందుతారు. ఓవరాల్గా మీకు ఎటువంటి దిష్టి దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు ఇటువంటివి ఉన్నా కానీ అవి కూడా తొలగిపోతాయి. అలాగే ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి అభిషేకాన్ని చేపించుకునేటటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. అలాగే ఆంజనేయ స్వామి వారి పేర అర్చన చేసేటటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా ఏంటంటేనండి మీకున్నటువంటి జాతక దోషాలు, అలాగే గ్రహ దోషాలు ఇవన్నీ కూడా నివారింపబడతాయి. అలాగే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అవన్నీ కూడా పూర్తిగా అనేది తొలగిపోతాయి అన్నమాట. మరి ఈ విధంగా అయితే మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి రోజులుగా ఈ 4 రోజుల్లో మీకైతే కనిపిస్తున్నాయండి. అయితే ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఏ విధంగా మారబోతుంది, అలాగే ఒక వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉంది, ఊహించినటువంటి సంఘటనలు అసలు ఆ వ్యక్తి ద్వారా మీరు ఎలా పొందబోతున్నారనేది తెలుసుకుంటున్నట్లయితే కనుక నూతన వ్యక్తులతో పరిచయాలు అయితే ఈ 4 రోజుల్లో ఏ రోజైనా కానీ ఏర్పడవచ్చు. అయితే ఆ నూతన వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి సలహాలు కానీ, ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటటువంటి మీరు వారికి మీకు ఏర్పడినటువంటి ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది మీ జీవితంలో మరింత ఎక్కువగా బలంగా, అంటే మీకు ఏదైనా బాగా వారితో ఒకరికొకరు అర్థం చేసుకునే స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, లేదంటే మీ జీవితంలో ఒక మంచి శ్రేయోభిలాషిగా వారు మిగిలిపోవచ్చు. ఇలా ఆ నూతన వ్యక్తితో కలిగేటటువంటి పరిచయం అనేది మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులను తీసుకురావడానికి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి ఉంటారో ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి మార్పులు కూడా కలుగుతాయనే చెప్పుకోవచ్చు. ఆ ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో అనేక రకాల శుభవార్తలు, అలాగే వారితో పంచుకున్నటువంటి ప్రతి మాట కూడా మీకు అఖండమైనటువంటి విజయం తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. అలాగే వారిచ్చేటటువంటి సలహాలే కాకుండా వారితో మీ జీవిత ప్రయాణం కూడా సుసంపన్నంగా మీరైతే వారితో మాట ఏదైనా చెప్పుకోవడం, ఆ మాట తీరు, అలాగే ఎదుటి వారి మాట తీరు మీ మాట తీరు ఒకలా ఉండడం మీకు అనిపించడం, వారితో ప్రయాణాన్ని కొనసాగించడానికి మీరు ఇంకా ఎక్కువగా ఉత్సాహం చూపడం, ఇటువంటివి కూడా జరుగుతాయన్నమాట. ఇది ఒక అనూహ్యమైనటువంటి మార్పుగా చెప్పుకోవచ్చు. అలాగే ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నవారు మీ జీవితంలో మరింత ఎక్కువగా శుభవార్తలను అలాగే శుభ ఫలితాలను తీసుకొచ్చేటటువంటి వ్యక్తులుగా మిగలబోతున్నారండి. అలాగే ఆర్ అనేటటువంటి పేరుతో ఎవరైతే ఈ ఆర్ అనేటటువంటి లెటర్తో పేరు మొదలవుతుందో ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే మనిషికి ఎంతగానో విలువిస్తారు కొంతమంది, అలాగే మనిషిని ఎంతో విలువిచ్చిన వారే మనల్ని కిందకు పట్టి లాగేస్తారు. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా నడుచుకోవడం వల్ల మీకు ఫ్యూచర్ అనేది బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అడిగిన వాళ్ళందరికీ కూడా సహాయం చేసేయకండి. మీ దగ్గర కొంతైనా ఉంచుకోండి, డబ్బును పొదుపు చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి. ఈ రోజుల్లో ఎవరూ కూడా మనం చేయి చాపి అడిగితే ఇచ్చేవాళ్ళు లేరు. కాబట్టి మాట సహాయమే చేయడం లేదు. ఎందుకంటే ఏదన్నా మాట సహాయం ఏదైనా మంచి విషయం చెప్తే వారు ఎక్కడ బాగుపడతారని అని చెప్పి చుట్టూ ఏడ్చే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కానీ ఎవ్వరూ కూడా ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నటువంటి రోజులు. కాబట్టి మనం కూడా ఎవరితో ఎంతవరకు ఉంటున్నామో అంతవరకే ఉండాలి. ఒకవేళ నిజంగా వారికి ఏదైనా అవసరమై, నిజంగా వారికి ఏదైనా సహాయం అనుకోండి, చెయ్యాలనుకోండి, మీ వంతుగా ఏదైనా కానీ ఒక తక్కువ మోతాదులో సహాయం అయినా సరే అందివ్వడానికి ప్రయత్నించండి. అలాగే నిజంగా అవసరమైన వాళ్ళకి మాత్రం సహాయం చేయడంలో ఎటువంటి తప్పు లేదండి. కానీ కొంతమంది ఏంటంటే పర్టికులర్గా మనల్ని దెబ్బతీయడానికి కావాలని చెప్పి ఏదో ఒక విధంగా మన దగ్గరకు వచ్చేసి అవసరం లేకపోయినా కూడా సహాయం అడగడం, లేదంటే మన ద్వారా ఏదైనా కొత్త విషయాలను తెలుసుకోవాలని చెప్పేటటువంటి తపనతో వారికి, అంటే మనం చేసేటటువంటి పని మీద వారికి ఏదైనా, అంటే మనం బాగా చక్కగా దేంట్లో అయినా బాగా చక్కగా సంపాదించుకుంటూ ఒక రూపాయి అభివృద్ధిలోకి వస్తున్నాం అనుకోండి, అది వారు చూసి అది ఎలాగైనా సరే తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి మన దగ్గరకు వస్తుంటారు కొంతమంది. కాబట్టి అటువంటి వ్యక్తులను కూడా ఒక కంట కనిపెట్టుండండి. వాళ్ళు ఏంటి, అసలు వాళ్ళు మన దగ్గరికి ఎందుకు వచ్చారు, ఏ విషయం కనుక్కోవడానికి వచ్చారు, ఏం మాట్లాడాలని చెప్పి వచ్చారు, ఎంతవరకు మాట్లాడుతున్నారు, దాన్ని ఎంతవరకు తీసుకెళ్తున్నారు అనేటటువంటి విషయాన్ని కూడా మీరు గమనించి వారితో జాగ్రత్తగా మాట్లాడడం చేయండి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. మీ జీవితంలో ఏదైనా కానీ ప్రమాద అంటే మీకు మీరు చేసేటటువంటి పనిలో అవాంతరాలు లేకుండా చూసుకోండి. ఇక బయటకు వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. పెద్దల ఆశీర్వాదం తీసుకోండి, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి, జీవిత భాగస్వామి యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకోవడం వల్ల కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇంట్లో సౌఖ్యం, బయట సౌఖ్యం, అలాగే పేరు ప్రతిష్టలకు ఎటువంటి భంగం కలగకుండా ఈ 4 రోజుల్లో చాలా చక్కని జీవితాన్ని మీరు అనుభవించబోతున్నారు. మరి తెలుసుకున్నారు కదండి రాశి వారి 4 రోజుల్లో మీరు ఎదుర్కొనేటటువంటి పరిణామాలు, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవాలనేటటువంటి మరొక వీడియోలో కలుసుకుందాం.